అనకాపల్లి జిల్లాలో వరుస చోరీల కేసులపై జిల్లా ఎస్పీ తోహిన్ సిన్హా మీడియా సమావేశం అనకపల్లి జిల్లా రాజుపేట జంక్షన్ వద్ద వరుసగా ఇళ్లలో చోరీలకు పాల్పడుతున్న ముఠాను అరెస్టు చేసిన అనకాపల్లి జిల్లా దాడి చేసి వెనుక నుండి అతని పీక నులిమి మెడలో ఉన్న బంగారం చైన్తో పరారయ్యాడు ఆ యువకుడిపై ఐపీసీ వన్ థర్టీ టూ త్రీ జీరో సెవెన్ వన్ ట్వంటీ వన్ విధులకు ఆటంకం కలిగించడం హత్యయత్నం ఇలా పలు సెక్షన్లు వేసి కేసు నమోదు చేసి పోలీసులు పరారీలో ఉన్న యువకుడిని పట్టుకుని అరెస్ట్ చేసి రిమాండ్కు పంపిస్తున్నట్లు రాజం రూరల్ సీఐ ఉపేంద్ర మీడియాకు తెలిపారు ఇంటింటికి వెళ్లి చెత్త సేకరణ చేయవలసిన సిబ్బందికి ప్రతి నెల మామూలు ఇవ్వడం లేదని చెత్త సేకరణ చేయడం లేదు అలాగని స్వయంగా బండి మీద వేసిన చెత్తను కూడా కిందకి తోసేస్తున్నారు దీనిపై ఏమని ప్రశ్నిస్తే మహిళలతో అసభ్యకరంగా మాట్లాడుతూ వ్యవహరిస్తూ మీ బాబుకెళ్లి చెప్పుకో అని పంచాయతీ సిబ్బంది టెక్కలి సంభాన వీధిలో అంటున్న తీరు ఇది గత కొన్ని నెలలుగా వ్యవహారం ప్రభుత్వం మారినా పంచాయతీ సిబ్బంది ఒక తీరు మారలేదు ఇంటింటికి చెత్త సేకరణ మాత్రం జరగదు కానీ వసూళ్లు మాత్రం బలవంతంగా జరుగుతున్నాయి ఇలా అయితే నిరుపేదల యొక్క పరిస్థితి ఏంటి స్వచ్ఛందంగా చెత్త ఎక్కడ ఎలా జరుగుతాదో సంబంధిత అధికారులు తెలియజేయవలసిన అవసరం ఉంది ఈరోజు అనకపల్లి డిస్ట్రిక్ట్ పోలీసులో ఒక మంచి కేసు డిటెక్ట్ చేయడం జరిగింది రీసెంట్గా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అండ్ ట్వంటీ ఫోర్ టైంలో సిరీస్ ఆఫ్ డే హెచ్బీస్ రిపోర్ట్ అయింది ఎస్పెషలీ కాటవ్ రూట్ల ముందుగా ఈ అన్ని లిమిట్స్లోనే సో దాని మీద అడిషనల్ ఎస్పీ క్రైమ్స్ ఎస్డిపిఓ నర్సీపట్నం కన్సర్న్ ఎస్హెచ్ఓస్ ఐటీ కోర్ట్ బ్లూ స్టీమ్ అందరూ వచ్చి దాని మీద బాగా హార్డ్ వర్క్ చేసేసి కొంతమంది సస్పెక్ట్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది అండ్ ఈరోజు మార్నింగ్ సెవెన్ ఏఎంకి రాజుపేట జంక్షన్ దగ్గర ఎస్హెచ్ఓ కాటవ్ రూట్లో అండ్ టీమ్ ఈ సిక్స్ మెంబర్స్ని పట్టుకోవడం జరిగింది వాళ్ళు అందరూ మోస్ట్ ఆఫ్ ద మాత్రం రాజుపేట విలేజ్ ఆఫ్ కోటో రూట్ల మండల్ అలాగే ఏజ్ కూడా అందరు యూత్ వాళ్ళే ఉన్నారు ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ లోపలే అందరు ఉన్నారు దాని మీద మనకి టోటల్ ట్వంటీ త్రీ కేసెస్ డిటెక్ట్ చేయడం జరిగింది అక్కడ నుంచి మనకి సిక్స్టీ త్రీ తోలాస్ గోల్డ్ సిక్స్ అండ్ హాఫ్ తోలాస్ సిల్వర్ ఇంకా ఫిఫ్టీన్ థౌజండ్ క్యాష్ రికవర్ చేయడం చేయడం జరిగింది టోటల్ అమౌంట్ ఆఫ్ ప్రాపర్టీ ఇస్ అరౌండ్ సెవెంటీ ల్యాక్స్ ఇన్ టోటల్ ఇందులో మనకి టోట్రూట్ల పోలీస్ స్టేషన్ నుంచి టోటల్ సిక్స్ కేసెస్ డిటెక్ట్ చేయడం జరిగింది దే ఆర్ ఫ్రమ్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఆరు కేసెస్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ సంవత్సరంలోనే రిజిస్టర్ అయింది నర్సీపట్నం రూరల్ పోలీస్ స్టేషన్లో మూడు కేసెస్ మాకౌరపాలెం మూడు కేసెస్ రసింకోట మూడు కేసెస్ రోలుగుంట పోలీస్ స్టేషన్ రెండు కేసెస్ బొచ్చేపేట పోలీస్ స్టేషన్ రెండు కేసెస్ యలమంచిలి రూరల్ పోలీస్ స్టేషన్ రెండు కేసెస్ ఏలమంచిలి టౌన్ ఒకటి కేసు నాతవరం పోలీస్ స్టేషన్ ఒకటి కేసు వాళ్ళకి ఏమో ఏమంటే వాళ్ళు మార్నింగ్ డే టైంకి ఐసోలేటెడ్ హౌసెస్ని టార్గెట్ చేస్తారు మార్నింగ్ టైంలో జనాలు అందరూ పొలం దగ్గర పని చేసిన వెళ్ళినప్పుడు జనరల్ హౌస్ ఖాళీగానే ఉంటుంది ఆ టైంకి ఇద్దరు ఎస్పెషలీ అక్యూజ్ నెంబర్ వన్ దుర్గా ప్రసాద్ ప్లస్ ఇంకా ఒక తో పాటు ఆ హౌస్కి సర్వే చేసుకుంటారు అక్కడే ఉంటారు ఒక వ్యక్తిని బయట పెట్టేసి వాచ్ మీద పెడతారు అండ్ ద మెయిన్ అక్యూజ్ లోపలికి ఎంటర్ అయ్యి హౌస్ బ్రేక్ చేయడం బీరువా ఓపెన్ చేసి గోల్డ్ చే చేయడం జరుగుతూ ఉంటుంది సో దాని మీద టోటల్ సిక్స్ అక్యూజ్ని మనం అరెస్ట్ చేయడం జరిగింది అండ్ టోటల్ సెవెంటీ ల్యాక్స్ ఆఫ్ ప్రాపర్టీ కూడా రికవర్ చేయడం జరిగింది ఇందులో ఐఎమ్ గ్రేట్ఫుల్ అండ్ ఐ వుడ్ లైక్ టు కాంప్లిమెంట్ ద వర్క్స్ ఆఫ్ అడిషనల్స్ ది క్రైమ్స్ మోహన్ రావు గారు ఎస్జిపిఓ నర్సీపట్నం శ్రీనివాస్ గారు ఎస్హెచ్ఓ సిసిఎస్ అప్పలనాయుడు గారు ఎస్హెచ్ఓ కాటో రూట్లా సిఐ రామ్బిల్లి అండ్ ఎస్ఐ రమేష్ సిసిఎస్ అలాంగ్ విత్ బ్లూస్ టీమ్ ఐటీ కోం అండ్ ఎఫ్ఎస్ఎల్ టీమ్ వాళ్ళు అందరూ హార్డ్ వర్క్ చేసేసి ఫింగర్ ప్రింట్స్ అనాలిసిస్ చేసేసి ప్లస్ టావర్ డంప్ అండ్ సిడిఆర్ అనాలిసిస్ చేసిన తర్వాత ఈ సస్పెక్ట్స్ ఇన్ఫర్మేషన్ మనకి వచ్చింది ఇప్పుడు ఈ కేసెస్ మీద మనం కోర్టు ద్వారా రికవరీ ఆర్డర్స్ తీసుకుని ఈ కంప్లైంట్స్ని కూడా హ్యాండ్ ఓవర్ చేసుకుంటాము అండ్ ఐఎమ్ వెరీ హ్యాపీ దట్ దిస్ కేస్ హ్యాస్ బీన్ డిటెక్టెడ్ ఆల్ సిక్స్ అక్యూజ్ మీద మనం గ్యాంగ్ షీట్ కూడా ఓపెన్ చేసుకుంటున్నాము ఇంకా ఆటో రూట్లో పోలీస్ స్టేషన్ వాళ్ళకి రిమాండ్కి పంపించిన తర్వాత వాళ్ళ మీద రెగ్యులర్ వాచ్ కూడా పెడతాము సో దట్ దీస్ కేసెస్ ఆర్ నాట్ రిపీటెడ్ ఎనీవేర్ ఇన్ అనకపల్లి డిస్ట్రిక్ట్ థ్యాంక్ యూ ప్రస్తుతానికి నా దగ్గర లేదు బట్ అన్ని పోలీస్ స్టేషన్స్లో గతంలో ఏదైనా కేసెస్ మనం రిజిస్టర్ చేశాము వాళ్ళ మీద బైండ్ ఓవర్ చేయడం జరిగింది ఎప్పుడు కూడా మనం చేసుకుంటున్నాము ఎటువంటి ఇన్ఫర్మేషన్ వస్తే మీడియా ఫ్రెండ్స్ ద్వారా నేను పబ్లిక్కి కూడా రిక్వెస్ట్ చేసుకుంటున్నాము మీరు మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తే మీ ఐడెంటిటీ కూడా మనం రివీల్ చేయకుండా ఈ బెటర్స్ మీద పంటర్స్ మీద యాక్షన్ తీసుకుంటాం సరే గుడ్ పాయింట్ మనం దాని మీద నిఘా పెడుతున్నాము విశాఖపట్నం సిటీలో కొన్ని కేసెస్ రిజిస్టర్ అయింది దానికి ఎటువంటి బ్యాక్వర్డ్ లింకేజెస్ మన అనకాపల్లి డిస్టిక్లోనే ఉన్నారో లేదా అది కూడా వెరిఫై చేసుకుంటున్నాము ఏదైనా మనకి ఇన్పుట్ వస్తే మనం దాని మీద యాక్షన్ చేయడంలో రేట్ చేయడం జరుగుతూ ఉన్నాయి ఎప్పుడు వరకు ఎటువంటి కేసు రిజిస్టర్ కాలేదు అనే దాని మీద మనం దృష్టి పెడుతున్నాము ఎనీ స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ వస్తే మనం హండ్రెడ్ పర్సెంట్ రేట్కి వెళ్ళి వాళ్ళ మీద యాక్షన్ కూడా తీసుకుంటాం